హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishna's kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రియ మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు మనం మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే chicken curry రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరొక ముఖ్యమైన విషయం అండి, మేము ప్యారిస్లో ఉంటామండి. కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని visiting places, foods, restaurants, museums అన్నీ నేను షార్ట్ వీడియోస్గా మన ఛానల్లో యూట్యూబ్ షార్ట్స్గా అప్లోడ్ చేశానండి. మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి అని అనుకుంటున్నాను. ఒకసారి మీరు చూడండి. మరియు ఈ chicken curry చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్దాం. వీటికి కావాల్సిన పదార్థాలు 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి, 2 లేదా 3 రెమ్మల కరివేపాకు. కరివేపాకు నీచు స్మెల్ పోగొట్టడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. మరియు పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో పట్టించానండి. టమాటో ముక్కలు 2 తీసుకున్నానండి. టమాటో ముక్కలలో మనము 5 కాజు ముక్కలు వేసి గ్రైండ్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. అలాగే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. చికెన్ మ్యారినేషన్లో మనము చిల్లీ పౌడరు, పసుపు, ఉప్పు వేసి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి అనాస పువ్వు, దాల్చిన చెక్క, దాల్చిన ముక్కలు, అలాగే జీరా కూడా వేసుకుందామండి. జీరా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకోవడం వల్ల కర్రీ అనేది మరింత టేస్ట్ వస్తుందండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఇలాగే చేస్తారండి, అందుకే అంత టేస్టీగా ఉంటుంది కర్రీస్ అనేటివి. ఇప్పుడు ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇవి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే 5 పచ్చిమిర్చి ముక్కలు ఇందులోకి వేసుకొని వేగించుకుందామండి.
నేను ఆనియన్స్ 2 తీసుకున్నానండి. కొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది ఆనియన్స్ ఎక్కువ తీసుకోవడం వలన. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి. కలర్ చేంజ్ అయిపోయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చాక ఇందులోకి మనం పసుపు వేసుకుందాం. అలాగే ఇంట్లో పట్టించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి వేసుకుందాం. వేసుకొని ఈ విధంగా మనం వేగించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సమానంగా ఇలాగా వేగించుకోవాలి. పచ్చివాసన కూడా ఏమి ఉండకుండా ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పెట్టుకుందామండి. ఇలా వేగించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఈ విధంగా వేసుకుందామండి. ఈ విధంగా ఇలా వేసుకొని మనము కలుపుకుందాము. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మనం కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే అడుగు పట్టేస్తుంది. అడుగు అనేది చాలా తొందరగా పట్టేస్తుంది. ఈ విధంగా మనము కలుపుకుందామండి. సమానంగా అంతటా ఇలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా మనము మూతతోని క్లోజ్ చేసేద్దామండి. చూసారు కదండి, మళ్ళీ మూత తెరిచి ఈ విధంగా ఎలా వచ్చిందో నీరంతా ఇంకిపోవాలండి. చికెన్లో ఉన్న నీరంతా ఇంకిపోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతుందండి ఇందులోకి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు. గ్రేవీ అనేది చాలా లూజ్గా వస్తుందండి. మన గ్రేవీ థిక్ కావాలంటే వాటర్ అనేది సరి చూసుకొని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో చికెన్ తీసుకుంటున్నారో వాటికి సరిపడా నీరు అనేది వేసుకోవాలి ఇందులోకి. నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ మనం మూత తెరిచాక ఇవి చూసారు కదండి, ఇప్పుడు నీరంతా ఇంకిపోయింది. ఇలా నీరంతా ఇంకిపోయేంత వరకు మనము ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం టు లోలోనే పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనము ప్యూరీ వేద్దామండి ఇందులోకి. టొమాటోలు, 2 టొమాటోలు, కాజు ముక్కలు తీసుకున్నాం కదండి, అవి గ్రైండ్ చేసుకొని మనం పక్కకు పెట్టుకున్నది ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా మనము మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఈ విధంగా మూత మూసి ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మనము ఈ విధంగా సాల్ట్ వేసుకుందామండి. కర్రీకి తగినట్టుగా సాల్ట్ వేసుకుందాము. అలాగే గరం మసాలా పౌడరు నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే Kashmiri chilli powder 1 teaspoon Kashmiri chilli powder వేసుకుంటున్నాను. అలాగే నార్మల్ చిల్లీ పౌడరు వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న వాటిని మరలా ఒకసారి ఇలాగా కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి ఈ విధంగా మూత పెట్టి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఇలాగా ఆయిల్ అనేది పైకి సపరేట్ అయిపోవాలి. అంటే అది కుక్ అయిపోయినట్టు అండి. chicken curry అనేది రెడీ అయిపోయింది. చూసారా అండి ఎంత థిక్గా వచ్చిందో గ్రేవీ అనేది. ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బిర్యానీ రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీస్లోకైనా, పూరీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరియు టిఫిన్స్లోకైనా, చపాతీలోకి చాలా బాగుంటుంది. లంచ్లోకైనా, మన నైట్ టైము చపాతీస్లోకైనా చాలా బాగుంటుందండి. రాగి సంకట్లోకి ఇంకా ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనము రైస్ తీసుకొని చికెన్ కర్రీలోకి సర్వ్ చేసుకుందాము. చూసారండి ఎంత థిక్గా వచ్చిందో గ్రేవీ, ఎంత కలర్ఫుల్గా ఉందో. రెస్టారెంట్ స్టైల్లో chicken curry రెడీ అయిపోయిందండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను యూట్యూబ్ షార్ట్స్లో ప్యారిస్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశానండి. అది కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతాయి. See you in the next video. Bye bye.